సి, ఇది యాభై కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh, very simple.
ఉండు మావా, నేను కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
ఓ, ఆ, మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలా సార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి.
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah yeah all the best, carry on.
Correct గా ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
Do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదేవికాయం ప్రకీర్తి ప్రద.